నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మన అందరిని ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరమందు ఆసీనుడైన వాడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. కొండల తట్టు మా కనులెత్తుచున్నాము. మా సహాయము నీవే ప్రభా. మా కోట, మా కొండ, మా కేడము నీవుగా ఉన్నావు తండ్రి. నీకు వందనాలు తండ్రి. నీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచిన దేవా, నీకు వందనాలు తండ్రి. గడిచిన తండ్రి దినమంతా నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకున్నారు. ఈ జూలై నెల అయ్యా నీకు వందన 29వ తారీఖున మమ్మల్ని ప్రవేశపెట్టినారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును. కీర్తన గ్రంథము 41వ అధ్యాయము 1వ వచనం. ఇక్కడ దావీదు గారు ఈ కీర్తన రాస్తూ తెలియజేస్తున్నారు మనకి, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును అని తెలియజేస్తున్నారు. కాబట్టి మనకన్నా తక్కువగా ఉన్నవారిని, మనకన్నా కొంచెం లేని స్థితిలో ఉన్నవారిని మనం ఆదుకునేవారిగా, మన వారిని కటాక్షించేవారిగా ఉండాలి. చాలామంది కటాక్షం ఉండదు, కరుణ చూపించారు, జాలి చూపించేవారిగా ఉండకుండా కఠిన హృదయాలు కలిగిన వారు చాలామంది ఈ లోకంలో ఉండున్నారు. కానీ మనం అట్టి స్థితిలో ఉండకూడదు అనేసి ఎవరైతే బీదలను కటాక్షిస్తారో, ఎవరైతే వారి ఎడల జాలి కలిగి ఉంటారో వారు ధన్యులు, ఆశీర్వదింపబడిన వారు. అలాగే ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పిస్తారంట. కాబట్టి మనకి ఈ లోకంలో ఎన్నో అపాయాలు కలుగుతుంటాయి, ఎన్నో ఆపదలు మనకు సంభవిస్తూ ఉంటాయి. మనం చేసిన క్రియలను బట్టి దేవుడు మనల్ని తప్పిస్తూ ఉంటారు. మనల్ని దేవుడు తప్పించాలన్నా, దేవుడు మనల్ని ఆపత్కాలమందు ఆదుకోవాలన్నా, మనల్ని అపాయం రాకుండా దేవుడు కాపుదలగా ఉండాలన్నా మనము దీన మనసు కలిగి ఉండాలి, బీదలను కటాక్షించే వారిగా ఉండాలి. ఎదుటి వారి ఎడల దీన మనసు అనే వస్త్రం మనం ధరించుకునే వారిగా ఉండాలి. వారు ఏదైనా లేని స్థితిలో ఉన్నప్పుడు వారిని ఆదుకునే వారిగా, వారికి సహాయం చేసేవారిగా, వారిని ఆదరించే వారిగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు నీకు ఎటువంటి అపాయం కలిగినా, ఎటువంటి బలహీనత నీకు ఎదురైనా వాటి నుంచి దేవుడు తప్పిస్తాడు, రక్షిస్తారు. కాబట్టి బీదల ఎడలను కటాక్షం కలిగి ఉంటున్నావా? జాలి కలిగిన హృదయం నీవు కలిగి ఉంటున్నావా? ప్రేమ కలిగిన హృదయం మనం కలిగి ఉంటున్నామా? మనకన్నా కొంచెము లేని స్థితిలో ఉన్న వారిని చూసి మనం గర్వించే వారిగా ఉంటున్నామేమో. అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు, మనందరితో మాట్లాడుతున్నాం. మనం గర్వించే హృదయం కలిగి ఉంటే మనం ఏమాత్రం తప్పింపబడలేము, ఏమాత్రం ఆశీర్వదింపబడలేము, ఏమాత్రము మనకి రక్షణ అనేది దేవుడు మనకి దయచేయరు. ఆపత్కాలం ముందు దేవుడు మనకి ఏమాత్రం తోడుగా ఉండరు. ఎప్పుడైతే మనము జాలి, కరుణ, దయ, అలాగే ఇతరుల పట్ల ప్రేమ కలిగి, ఇతరుల పట్ల దయ కలిగి ఇతరులని ఎప్పుడైతే కటాక్షిస్తూ ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ఎటువంటి అపాయ దినం మనకు వచ్చినప్పటికీ దేవుడు వారి నుంచి మనల్ని తప్పిస్తారు. కాబట్టి ఎట్టి స్థితిలో మనమున్న దేవునికి మహిమ తెచ్చేవారిగా, ఆయనకి మహిమ చెల్లించేవారిగా మనం ఉండాలని దేవుడు ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు, మహోన్నతుడు, మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకు వందనాలు. అయ్యా, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభ. మరొక నూతన దినంలో నూతనంగా నీ యొక్క వాగ్దానం మాకు దయచేశారు. అనేక మార్లు ఈ మాట మాకు తెలుసు, అయినప్పటికీ పాటించే స్థితిలో మేము ఉండలేకపోయాం ప్రభ. మమ్మల్ని క్షమించండి. మరలా ఈ వాగ్దానం మాకు జ్ఞాపకం చేస్తున్నారు. బీదలను కటాక్షించేవాడు ధన్యుడని, ఆపత్కాలమందు యెహోవాని తప్పించునని అయ్యా దావీదు గారి ద్వారా మాకు సెలవిచ్చిన రీతిని బట్టి మీకు వందనాలు. మరొకసారి వాగ్దానం మేము జ్ఞాపకంలోకి తెచ్చుకుని, అయా కరుణగల మనసు మాకు లేదేమో, కఠిన హృదయాలు కలిగి మేము ఉన్నామేమో, అటు మనసులు తీసివేసి మంచి హృదయం దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise lord.